ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరట CCM చారిటబుల్ ట్రస్ట్ గ్రూప్లో ఉన్న ప్రతి ఒక్కరికి వందనాలు. అలాగే CCM చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం మండలం పిప్పర గ్రామానికి చెందినటువంటి గుళ్ళా జార్జి గారు ప్రభునందు నిద్రించి నేటికి ఎనిమిది సంవత్సరాలు అవుతుందండి. రెండు వేల పదిహేనో సంవత్సరం డిసెంబర్ ఇరవై నాలుగో తేదీన అనగా ఇదే రోజున వారు మరణించడం అనేది, ప్రభునందు నిద్రించడం అనేది కుటుంబానికి ఆ యొక్క అలాగే ఆ కుటుంబ సభ్యులందరికీ కూడా తీరని లోటైనప్పటికీ కూడా ప్రభు ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ లోకాన్ని విడిచి వెళ్ళాలనేది దేవుని ధర్మం కాబట్టి వారిని జ్ఞాపకం చేసుకుంటూ వారి కుమార్తెలు మేరీ గారు, నిర్మలా కుమారి గారు, పుష్ప గారు, మాణిక్యం గారు, అలాగే వారి చిన్న కుమార్తె మరియ గారు, వారు ఐదుగురు యొక్క కుమార్తెలు తండ్రి యొక్క జ్ఞాపకార్థం ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి రూరల్ నామవరం గ్రామంలో ఉన్నటువంటి మానవీయ వృద్ధాశ్రమంలో ఈరోజు ఉదయం టిఫిను అలాగే మధ్యాహ్నం భోజనం కూడా వారి ఆర్థిక సహాయంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం CCM చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయంలో మీరందరూ కూడా ప్రార్థన చేయండి. అలాగే ఆ గుళ్ళ జార్జి గారు విడిచి వెళ్ళిన కుటుంబం కోసం కూడా మీరు ప్రార్థన చేయాలని కోరుతూ నా మాటలు ముగిస్తున్నాను. మరిన్ని విషయాలు మన మధ్యాహ్నం వీడియోలో మరొక వీడియోలో మనం మాట్లాడుకుందాం. Thank you. మన బట్టి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించున్నాం. ఈ రోజు నాయన గుళ్ళ జార్జి గారు క్రీస్తుశేషులు నాయన వారు విడిచి నాయన ఈ లోకాన్ని విడిచి వెళ్ళిన ఈ రోజున వారి యొక్క కుమార్తెలు తండ్రి నాయన మేరీ గారు, అలాగే నిర్మలా కుమారి గారు, పుష్ప గారు, మాణిక్యం గారు, మరియ గారు తండ్రి ఐదుగురు కుమార్తెలు తండ్రి నాయన వారి తండ్రి జ్ఞాపకార్థం తండ్రి నాయన ఇగో కొద్దిమంది వృద్ధులకు తండ్రి ఆకలి తీర్చాలనే ఉద్దేశంతో ఈ ఉదయకాల సమయంలో టిఫిను అలాగే మధ్యాహ్న కాల సమయంలో భోజనం వారు ఏర్పాటు చేస్తున్నారు. వారి కష్టజీతంలోంచి తండ్రి ఈ వారి తండ్రి జ్ఞాపకార్థంగా వారి తండ్రి నేర్పిన విధానాన్ని వాళ్ళు అనుసరిస్తూ ఈ రోజు ఈ విధంగా వారు ఈ యొక్క రాజమండ్రిలో ఉన్నటువంటి ఆ నామవరం గ్రామంలో ఉన్నటువంటి మానవీయ వృద్ధాశ్రమంలో వారు నన్ను ఏర్పాటు చేసిన రీతిని బట్టి ఆ కుటుంబాలన్నింటిని కూడా దీవించి ఆస్వాదించమని నన్ను మరలా మధ్యాహ్న కాల సమయంలో వృద్ధులందరికీ భోజనం పెట్టడానికి కూడా కృప చూపించినందుకు వందనాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ యేసుక్రీస్తు వారి పేరిట ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.
ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరట CCM చారిటబుల్ ట్రస్ట్ గ్రూప్లో ఉన్న ప్రతి ఒక్కరికి వందనాలు. అలాగే CCM చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో క్రీస్తుశేషులు గుళ్ళా జార్జి గారి యొక్క జ్ఞాపకార్థం వారి వర్ధంతి సందర్భంగా వారి యొక్క కుమార్తెలు మేరీ గారు, అలాగే నిర్మలా కుమారి గారు, పుష్ప గారు, మాణిక్యం గారు, వారి యొక్క చిన్న కుమార్తె మరియ గారు వారి యొక్క ఆర్థిక సహాయంతో ఈరోజు తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి రూరల్ నామవరం గ్రామంలో ఉన్నటువంటి మానవీయ వృద్ధాశ్రమం నందు ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఉదయం టిఫిను కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. ఇప్పుడు మధ్యాహ్న కాల సమయంలో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఆర్థికంగా సహకరించిన క్రీస్తుశేషులు గుళ్ళా జార్జి గారి యొక్క కుమార్తెలు ఐదుగురికి ప్రత్యేకమైన వందనాలు CCM చారిటబుల్ ట్రస్ట్ తరపున, అలాగే ఈ యొక్క వృద్ధాశ్రమం తరపున మేము తెలియజేసుకుంటున్నాము. ఈ లోకంలో పుట్టిన ప్రతి ఒక్క మనిషి కూడా ఏ కారణం లేకుండా పుట్టడండి. ప్రతి ఒక్కరూ కూడా కారణజన్ములే. ఆ విషయాన్ని మనం ఖచ్చితంగా గుర్తెరగాలి. కాబట్టి అందుకనే దేవుడు ఏమంటాడంటే అందరినీ సమానంగానే పుట్టించాడు. కాబట్టి ఆరోగ్యరీత్యా, శరీరరీత్యా కొన్ని తేడాలు ఉన్నప్పటికీ కూడా వారిలో ఉన్నది దేవుని యొక్క ఆత్మ. కాబట్టి ఎవరిని తక్కువగా చేసి మనం చూడకూడదు, ఎవరిని తక్కువ చేసి మనం మాట్లాడకూడదు. మానవత్వం కలిగిన మనము సాటి మనిషిని ప్రేమించాలనేది బైబిల్ సూక్తి. అదే యేసుక్రీస్తు వారు చెప్పింది ఏంటంటే, నిన్ను వలే నీ పొరుగువాని ప్రేమించు అన్న మాటను మేము ఆదర్శంగా తీసుకొని ఈరోజు ఇటువంటి సేవా కార్యక్రమాలు తెలుగు రాష్ట్రాల్లో అనేకమైన చోట్ల మేము చేయడం జరుగుతుంది. ఈరోజు డిసెంబర్ ఇరవై నాలుగు ఆదివారం. ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని మేము చేయడం అనేది చాలా ఆనందంగా, సంతోషంగా భావిస్తున్నాం. క్రీస్తు గుళ్ళ జార్జి గారు రెండు వేల పదిహేనో సంవత్సరంలో వారు ఈ లోకాన్ని, కుటుంబాన్ని విడిచి వెళ్లారు. ఎనిమిది సంవత్సరాలు గతిస్తున్న వారి యొక్క ఆశయాలు, వారి యొక్క ఆలోచనలు వారి యొక్క బిడ్డల్లో కూడా ఇప్పుడు సజీవంగా ఉన్నాయి. అంటే జార్జి గారు లేరు అనే లోటు ఉన్నప్పటికీ కూడా వారి ఆలోచనలు వారి బిడ్డల్లో వారిని కనిపిస్తున్నారు, జార్జి గారు ఆలోచనలు కనిపిస్తున్నారు అనే విషయాన్ని గమనించాలి. కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా మనం ప్రేమించాలి, ప్రతి ఒక్కరిని కూడా గౌరవించాలి, ప్రతి ఒక్కరిని కూడా సేవా దృక్పథంతో చూడాలి అనేదే బైబిల్ యొక్క సూక్తి. కాబట్టి ఆ మాటల ప్రకారమే తండ్రి నేర్పిన ఆ యొక్క ఆలోచనలు, తండ్రి నేర్పినటువంటి ఆ యొక్క మార్గాన్ని ఆ బిడ్డలు అక్కడ ఆయా ప్రాంతాల్లో ఉన్నప్పటికీ కూడా ఈ రోజున మేరీ గారు, అలాగే నిర్మలా కుమారి గారు, పుష్ప గారు, మాణిక్యం గారు, అలాగే మరీ గారు కూడా తండ్రి యొక్క ఆశయాలను నెరవేరుస్తూ ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక ఏదో ఒక రోజున వారి తండ్రి గారి యొక్క జ్ఞాపకార్థం, వారి యొక్క తల్లి గారి జ్ఞాపకార్థంగా ఏదో ఒక చోట ఈ రోజు ఇటువంటి ఆ నిరుపేదలకు, వృద్ధులకు ఆకలి తీర్చే కార్యక్రమాన్ని చేయడం అనేది చాలా ఆనందదాయకం. ఈ రోజు అనగా రెండు వేల ఇరవై మూడో సంవత్సరం డిసెంబర్ ఇరవై నాలుగో తేదీ ఆదివారం మధ్యాహ్న కాల సమయంలో ఈ రోజు ఈ యొక్క నామవరంలో ఉన్నటువంటి ఈ యొక్క వృద్ధాశ్రమంలో జార్జి గారి యొక్క జ్ఞాపకార్థంగా ఈ రోజు వీరందరికీ కూడా ఒక పూట ఆకలి తీర్చడం అనేది చాలా సంతోషం. ఈ సదవకాశాన్ని మేము అడిగిన వెంటనే కాదనకుండా మమ్మల్ని ప్రేమించి జార్జి గారి యొక్క జ్ఞాపకార్థంగా వారి యొక్క కుమార్తెలు ఐదుగురు వారి యొక్క ఆర్థిక సహాయంతో చేసినటువంటి యొక్క కార్యక్రమంలో మా యొక్క ఆశ్రమంలో మీరు అన్నదాన కార్యక్రమం చేయండి అని మాకు ఆ సహకరించి మంచి ప్రోత్సాహాన్ని ఇచ్చినటువంటి ఈ యొక్క మానవీయ వృద్ధాశ్రమం అంటే మాసా ఫౌండేషన్ వ్యవస్థాపకులు సోదరులు శ్రీనివాస్ గారు కూడా మాకు ఈ యొక్క సమయాన్ని, ఆ యొక్క సదవకాశాన్ని కల్పించినందుకు వారికి, జార్జి గారు వారి యొక్క కుటుంబం తరపున, వారి బిడ్డలందరి తరపున, మా యొక్క సీజన్ చారిటబుల్ ట్రస్ట్ తరపున ప్రత్యేకమైన కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాము. దేవుని యొక్క మహాపరిశుద్ధుడే ప్రేమించిన తండ్రి, నీ ఘనమైన నామమును బట్టి వందనాలు. ఈరోజు క్రీస్తు శేషులు తండ్రి నాయన గుల్లా జార్జి గారు మా మధ్యనైతే లేరు, కానీ వారి ఆలోచనలు వారి బిడ్డల్లో తండ్రి నాయన ఈ యొక్క కార్యరూపం దాల్చాయి తండ్రి. వారి యొక్క బిడ్డలు నాయన తండ్రి మేరీ గారిని బట్టి, అలాగే నిర్మలా కుమారి గారిని బట్టి, అలాగే పుష్ప గారిని బట్టి, అలాగే తండ్రి మాణిక్యం గారిని బట్టి, మేరీ అలాగే మరియ గారిని బట్టి నన్ను స్తుతిస్తూ, అలాగే తండ్రి వాళ్ళని బట్టి తండ్రి మేము మీ యొక్క నామాన్ని జ్ఞాపకం చేసుకుని ఆ బిడ్డలందరూ కష్టజీతంతో తండ్రి ఈరోజు నాయన ఈ యొక్క ఆశ్రమంలో ఈ యొక్క వృద్ధులందరికీ తండ్రి ఉదయం టిఫిను, మధ్యాహ్న కాల సమయంలో భోజనాన్ని కూడా ఏర్పాటు చేయడానికి మీరు కృప చూపించినందుకు వందనాలు. ఆ బిడ్డల యొక్క కుటుంబాలను, వారి బిడ్డలను మీరు దీవించి ఆశీర్వదించమని నాన్న తండ్రి ఇటువంటి మంచి కార్యక్రమాలు ప్రతి సంవత్సరం తన వారి యొక్క తండ్రి యొక్క జ్ఞాపకార్థంగా, వారి తల్లి యొక్క జ్ఞాపకార్థంగా చేస్తున్న విధాన్ని బట్టి మీకు కృతజ్ఞతలు నాన్న. వారి యొక్క ఆర్థిక సహాయంతో చేసినట్టు ఈ యొక్క కార్యక్రమాన్ని తను మీరు దీవించి ఆశీర్వదించమని సహాయం దయచేయమని, ఈ యొక్క వృద్ధాశ్రమాన్ని కూడా నన్ను తండ్రి ఇంకా ఎంతోమంది తండ్రి ఈ యొక్క వృద్ధాశ్రమానికి వచ్చి వారి యొక్క సహాయ సహకారాలు అందించలాగా కృప చూపించమని సహాయం దయచేయమని, సమస్త విషయాల్లో తొడుగు నడిపించమని, CCM చారిటబుల్ ట్రస్ట్ ద్వారా చేస్తున్న ప్రతి కార్యక్రమాన్ని కూడా మీరు దీవించి ఆశీర్వదించమని సహాయం దయచేయమని, ఈ రోజు నాయన తండ్రి నీ పిల్లలైన యొక్క సహోదరులు తండ్రి వారు ముందుకొచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని చేయడానికి ఈరోజు వారి ద్వారా ఇక్కడ ఈ బిడ్డలకి తండ్రి ఆహారాన్ని మీరు ఏర్పాటు చేసినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, జార్జి గారు విడిచి వెళ్ళిన కుటుంబాన్ని, వారి బిడ్డలను, అలాగే తండ్రి వారి అల్లుళ్ళను, వారి మనవలను, మనవరాలను అందరిని కూడా దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి పేరిట ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
అందరికీ వందనాలు.
కార్యక్రమం జరిపిస్తున్నటువంటి గుల్లా జార్జి గారి కుటుంబ సభ్యులైనటువంటి మొదటిగా మేరీ గారు, మరియు అలాగే నిర్మలా కుమారి గారు, పుష్ప గారు, మాణిక్యం గారు, మరియ గారు, ఈ ఐదుగురు కూడా మరి వాళ్ళ తండ్రి గారి జ్ఞాపకార్థంగా మన ఆశ్రమంలో ఈ రోజు అన్నదాన కార్యక్రమం చేయడానికి వారు చేయూతనిచ్చినందుకు మన ఆశ్రమం తరపున, అలాగే ప్రత్యేకంగా మనల్ని ఎంతో అభిమానంతో ప్రేమించి మన దగ్గరికి వచ్చి కార్యక్రమాన్ని జరిపిస్తున్నటువంటి శ్రీనివాస్ గారికి, వారి కుటుంబ సభ్యుల జార్జి గారి కుటుంబ సభ్యులకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తాం.
ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది. సిద్ధపడినావా చివరి యాత్రకు, సిద్ధపడినావా చివరి యాత్రకు, యుగ యుగాలు దేవునితో ఉండుటకు, నీవుండుటకు. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది, దేవుని సెలవైనది.
సంపాదన కోసమే పుట్టలేదు నీవు, పోయేటప్పుడు ఏది పట్టుకొని పోవు. సంపాదన కోసమే పుట్టలేదు నీవు, పోయేటప్పుడు ఏది పట్టుకొని పోవు. పోతున్న వారిని నువ్వు చూచుటలేదా? పోతున్న వారిని నువ్వు చూచుటలేదా? బ్రతికి ఉన్న నీకు వారు పాఠమే కాదా? బ్రతికి ఉన్న నీకు వారు పాఠమే కాదా? ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవై.